Welcome to Mega9 TV. నేను మీ జనని. 10 ఏళ్లుగా దేశాన్ని పాలిస్తున్న bjp ప్రస్తుతం అతిపెద్ద పార్టీగా కొనసాగుతోంది. గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మూడోసారి విజయం సాధించి ఇప్పుడు మరోమారు పాలన సాగిస్తోంది. గత 2 టర్మ్స్ తో పోలిస్తే మూడోసారి కాస్త ఓట్ షేర్ తగ్గినప్పటికీ సొంత బలంతోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే పార్టీ బలోపేతం వైపు అడుగులు వేస్తోంది అధిష్టానం. అందులో భాగంగానే అధ్యక్ష మార్పుపై ఫోకస్ పెడుతోంది. ఈ జనవరి నెలతో జాతీయ అధ్యక్షుడితో పాటు ఆయా రాష్ట్రాలకు సంబంధించి 60% అధ్యక్షుల పదవీకాలం ముగియనుంది. దీంతో ఈసారి కొత్త బాసుల కోసం అధిష్టానం ఎలాంటి కసరత్తు చేయబోతోంది, అధిష్ట పీఠాన్ని ఎవరు కైవసం చేసుకోనున్నారు, మరీ ముఖ్యంగా జాతీయ స్థాయిలో కమల దళాన్ని ముందుకు నడిపించే లీడర్స్ ఎంపిక ఎలా ఉండబోతోంది? Let's watch. కమలం పార్టీ భవిష్యత్తు కార్యాచరణపై ఇప్పటి నుంచే దృష్టి సారిస్తోంది. గత దశాబ్ది కాలంగా దేశంలో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శిస్తున్న ఆ పార్టీ ఇదే జోరు కొనసాగిస్తూ ఫ్యూచర్లో కూడా గుబాలింపు తగ్గకుండా ప్లాన్ చేస్తోంది. అందుకోసం ఇప్పటి నుంచే కసరత్తులు మొదలు పెడుతున్నారు కాషాయ పెద్దలు. ఈ ఏడాదితో జాతీయ అధ్యక్షుడు పదవీకాలం ముగియనుంది. అలాగే ఆయా రాష్ట్రాల్లో అధ్యక్షుల పదవీకాలం కూడా ముగుస్తుంది. దాంతో ఈ కొత్త సంవత్సరంలో కొత్త అధ్యక్షుల ఎంపిక చేపట్టి రాబోయే 4 ఏళ్లు పార్టీని గ్రౌండ్ లెవెల్లో బలపరిచే వ్యూహంతో అధిష్టానం ఉందట. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా జేపీ నడ్డా ఉన్నారు. ఆయన పదవీకాలం ఈ జనవరితో ముగియనుంది. 2020 జనవరి 20న పార్టీ పగ్గాలు చేపట్టారాయన. ఆ తర్వాత నడ్డా నాయకత్వంలో కమలం పార్టీ గట్టి ప్రభావం చూపుతూ వచ్చింది. modi, అమిత్ షా వంటి హేమా హేమీలు ఉన్నప్పటికీ నడ్డా కూడా తనదైన వ్యూహాలతో పార్టీని ముందుకు నడిపిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల బరిలో నిలిచి పోటీ చేసి గెలుపొందారు నడ్డా. అంతేకాకుండా ప్రతి మంత్రివర్గంలో కూడా చోటు దక్కించుకున్నారు ఆయన. పార్టీ రూల్స్ ప్రకారం ఒక నేతకు ఒకే పదవి ఉండాల్సి రావడంతో ఈసారి నడ్డా అధ్యక్ష పదవిలో ఉండే అవకాశం లేదు. అందువల్ల జనవరి చివరి నాటికి పార్టీ కొత్త బాస్ను ఎన్నుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు సంబంధించి ప్రక్రియ కూడా ప్రారంభమైనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అదే క్రమంలో దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో కొత్త అధ్యక్షుల ఎంపిక కోసం రిటర్నింగ్ అధికారులను కూడా పార్టీ నియమించింది. ప్రస్తుతం సభ్యత్వ డ్రైవ్ పూర్తయిన రాష్ట్రాల్లో పార్టీ కొత్త జిల్లా అధ్యక్షులను నియమిస్తోంది. ఇక రాష్ట్ర అధ్యక్షులను ఎన్నుకున్న తర్వాత జాతీయ అధ్యక్షుడి ఎన్నిక జరగనుంది. ఈ ప్రక్రియ మొత్తం జనవరి చివరి నాటికి లేదా ఫిబ్రవరి మొదటి వారం నాటికి పూర్తవుతుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి గతంలో కంటే భిన్నంగా ఓవరాల్ గా కొత్త తరానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి పార్టీలో పూర్తిగా కొత్త రక్తాన్ని నింపాలని చూస్తోంది.
జాతీయ అధ్యక్ష పదవితో పాటు రాష్ట్ర స్థాయి అధ్యక్షుల్లో కూడా మెజారిటీ ప్రిఫరెన్స్ కొత్త వారికే ఉండనున్నట్లు సమాచారం. మరి కొత్త వారి ఎంపిక ఎలా ఉండబోతుందనేదే ఇప్పుడు అసలు ప్రశ్న. ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడి రేస్లో చాలా మంది కొత్త వాళ్ళ పేర్లే వినిపిస్తున్నాయి. ప్రధానంగా మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి వంటి వారి పేర్లు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. వీరంతా స్థానికంగా, ప్రాంతీయంగా బలం ఉన్న నేతలే. గతంలో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే టైంలో కూడా స్థానికంగా మంచి పేరున్న modiని జాతీయ స్థాయిలో హైలైట్ చేసింది అప్పటి అధిష్టానం. ప్రస్తుతం modi ఎంతటి శక్తివంతమైన నాయకుడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలా ముందు తరాన్ని ఆకర్షించేలా నాయకుడి ఎంపిక ఉండాలనేది ప్రస్తుత పెద్దల ఆలోచన. మరి శివరాజ్ సింగ్ చౌహాన్, యోగి ఆదిత్యనాథ్, విష్ణుదేవ్ సాయిలతో పాటు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ ధామి, హర్యానా ముఖ్యమంత్రి నయాబ్ సైని, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ వంటి వారికి కూడా స్థానికంగా ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. అందుకే వీరిలో ఎవరో ఒకరికి పార్టీ పగ్గాలు అప్పగించి మిగతా వారికి జాతీయ హోదా కట్టబెట్టే అవకాశం లేకపోలేదు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ప్రస్తుతం ఏపీ bjp అధ్యక్షురాలిగా పురంధేశ్వరి, తెలంగాణ పార్టీ చీఫ్ గా కిషన్ రెడ్డి ఉన్నారు. వీరిద్దరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కీ రోల్ పోషిస్తూ పార్టీని బలపరిచారు. ఏపీలో ఏ మాత్రం పునాదులు లేని కాషాయ పార్టీ గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏకంగా 8 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంటు సీట్లు సొంతం చేసుకుందంటే పురంధేశ్వరి నాయకత్వమేనని అధిష్టానం భావిస్తోంది. పైగా టీడీపీ, జనసేన పార్టీలతో పొత్తు కూడా కాషాయ పార్టీకి కలిసొచ్చింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే ప్రస్తుతం కిషన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. సరిగ్గా ఎన్నికల ముందు పార్టీ బాధ్యతలు చేపట్టారు ఆయన. అయితే కిషన్ రెడ్డి నాయకత్వంలో పార్టీ బలహీనపడిందని సొంత వర్గం నుంచే ప్రతికూలత ఎదురవుతోంది. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అధ్యక్ష మార్పుపై దృష్టి సారించింది అధిష్టానం. మరీ ముఖ్యంగా తెలంగాణలో అధ్యక్ష మార్పు ఖాయంగా కనిపిస్తోంది. మరి కమల దళపతిగా ఎవరు ఎంపికవుతారనేది వేచి చూడాల్సిన అంశం. ప్రస్తుతం కాషాయ పెద్దలు వికసిత్ భారత్ అనే లక్ష్యంతో ఉన్నారు. పైగా కేంద్రంలో 10 నుండి 15 సంవత్సరాల దిశగా పాలన వైపు అడుగులు వేస్తోంది కాషాయ పార్టీ. దీంతో దేశ ప్రజల్లో పార్టీపై ఉండే అభిమానాన్ని, నమ్మకాన్ని ఏమాత్రం పోగొట్టుకోకుండా ఉండడానికి మరో 2 దశాబ్దాలు సెట్ అయ్యేలా అధ్యక్షులను ఎంపిక చేసి వారినే బలపరచాలని చూస్తోంది. ఇటీవల మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య విజయాలు సాధించడంతో పార్టీ ప్రయోగాలు చేయడానికి ఏమాత్రం వెనుకడుగు వేయట్లేదు. అందులో భాగంగానే క్షేత్రస్థాయి నుంచి కీలకమైన వ్యక్తులపై దృష్టి సారిస్తోంది. ప్రస్తుతం దేశంలో అతిపెద్ద పార్టీగా bjp ఉండడం వల్ల పార్టీ బలాన్ని తగ్గించే వారిని దాదాపు దూరంగా ఉంచాలని చూస్తోంది అధిష్టానం. ఈ ప్లాన్ వల్ల bjp ఇతర రాజకీయ పార్టీల కంటే ఎక్కువ ప్రయోజనం పొందాలని చూస్తోంది. అందులో భాగంగానే కొత్త ఆలోచనలు, కొత్త నాయకుల ప్రవేశాన్ని ప్రోత్సహిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కొత్త తరానికి పూర్తి అవకాశం ఇచ్చే దిశగా కాషాయ పెద్దలు అడుగులు వేయడం పార్టీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. మరి bjp వ్యూహాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి.